హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను రొయ్యలు ములక్కాయ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అబ్బా, ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. వైట్ రైస్లోకి, బిర్యానీలోకి, అలానే చపాతీ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. ఒకసారి ట్రై చేయండి. మన వీడియోని చివరి వరకు చూస్తూ. ఇక్కడ రొయ్యలు ములక్కాయ కర్రీ ప్రిపేర్ చేయడానికి నేను కేజీ వరకు రొయ్యలు తీసుకున్నా అండి. వీటిని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. మనం రొయ్యల్ని ఎప్పుడు కూడా ఇలా మధ్యలోకి కట్ చేసుకుని దానిలో ఉన్న పేగు అనేది తీసేయాలండి. అది తిన తినకూడదు, హెల్త్కి అస్సలు మంచిది కాదనమాట. సో నేను ఎప్పుడు రొయ్యల్ని ఈ విధంగా క్లీన్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని రొయ్యలను అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కర్రీ కోసం అయితే ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానో చూపించేస్తాను. ఆనియన్స్ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి మీడియం సైజులో ఉన్న మూడు ఆనియన్స్ అయితే తీసుకున్నాను అండి. అలానే ములక్కాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకుని రొయ్యలను అయితే డ్రై రోస్ట్ చేసుకుంటున్నాం కదా. సో దీనిలోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అలానే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వాటర్ అనేది చక్కగా బయటకు వచ్చేస్తున్నాయి కదా. స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. సో నేను అయితే వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. ఇలా వాటర్ అనేది పూర్తిగా డ్రై అవుతున్నప్పుడు మనం దీనిలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి, అడుగు అంటకుండా రొయ్య అనేది. సో అలా ఇక్కడ నేను హాఫ్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకుంటానమాట. ఇలా చక్కగా మనం రొయ్యలను అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. వాటర్ అన్నీ కూడా ఈ విధంగా బయటకు వచ్చేస్తాయండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవడానికి నాకు మినిమం అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పట్టిందనమాట. టెన్ మినిట్స్ తర్వాత అయితే నేను చూపిస్తాను. చక్కగా రోస్ట్ అయిపోయినాయి కదా. కర్రీ ప్రాసెస్ చెప్తాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నాం కదా, ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూసారా, ఆనియన్స్ అనేది ఈ కలర్లో మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, సో ఈ ములక్కాయ ముక్కలను కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇక్కడ మనం కర్రీకి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఇందాకడ రొయ్యలు డ్రై రోస్ట్ చేసుకున్నప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, సో ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకున్నప్పుడు ఒకసారి చూసి యాడ్ చేసుకోండి. అలానే పసుపు కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. నిజం చెప్తున్నా, ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మీకు కొంచెం ఆయిల్ ఎక్కువగా అయినట్లు కనిపిస్తుంది కదా, అదేం లేదండి, సూపర్గా సరిపోయిందనమాట ఆయిల్. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా ఒకసారి కలుపుకుని దానిపైన మూత పెట్టేద్దాం. అది మగ్గే లోపల మనం మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మిక్సీ జార్ అయితే తీసుకుని దానిలోకి అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలానే ఒక చిన్న టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. అలానే ఇక్కడ నేను ఆనియన్స్ కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఆనియన్స్ యాడ్ చేసుకుంటే మనం తీసుకున్న కర్రీ అనేది గ్రేవీ థిక్నెస్ ఉంటుందండి. థిక్నెస్ కోసం అయితే అలానే జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటాను. ఇక్కడ నేను వన్ స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకుంటాను.
దాల్చిన చెక్క, లవంగాయి, రెండు యాలకులు కూడా యాడ్ చేసుకుని మనకి అవసరం అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇక్కడ మనం టమాటాను ఆనియన్స్ తీసుకున్నాం కాబట్టి చక్కగా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే వాటర్ యాడ్ చేసుకోలేదండి, అవసరం అనుకుంటే యాడ్ చేసుకుని ఈ విధంగా అయితే పేస్ట్లా రెడీ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకి పేస్ట్ రెడీ అయిపోయింది కదా, కర్రీ ప్రాసెస్ ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను. ఇక్కడైతే మనం తీసుకున్న ఆనియన్స్ ఏంటి, ములక్కాయ ఏంటి చక్కగా మగ్గిపోయింది కదండి. ఇక్కడ నేను ఇప్పుడు కర్రీకి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను అండి. ములక్కాయ కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. ఇక్కడ నేను రెండు స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. నాన్ వెజ్ కర్రీకి కారం అనేది కొంచెం ఎక్కువగానే ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అలానే హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇందాక మనం మిక్సీ పట్టేటప్పుడు ధనియాలు యాడ్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ కొద్దిగా అయితే యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా మన ఛానల్ని, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్. ఇక్కడ నేను మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఈ రొయ్యలను కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి అయితే కలుపుకుంటాను. దాని తర్వాత మన మసాలా ఏదైతే ప్రిపేర్ చేసామో సో ఆ మసాలా కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. నిజం చెప్తున్నా, ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి, బిర్యానీ, అలానే చపాతీ, పరోటాలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి చక్కగా కలుపుకున్నాను కదా, దీనిపైన మూత పెట్టేసి స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను టెన్ మినిట్స్ తర్వాత మనకి రొయ్యలు అనేది చక్కగా మనం ఏవైతే మసాలాలు తీసుకున్నామో అవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకున్నాయి చూడండి. ఎంత టేస్ట్ అయితే భలే ఉందండి. ఇలా నార్మల్గా మీకు గ్రేవీ కావాలనుకుంటే ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ వద్దు, ఇలా ఫ్రై టైప్లో కావాలి ఇలా అనుకుంటే ఇంకా మనం అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అండి. కొత్తిమీర వేసి నేనైతే గ్రేవీ టైప్లో కావాలనుకుంటున్నాను. సో మనకి గ్రేవీకి సరిపడినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుని అంత కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక చిన్న మాట చెప్తా అండి, ఇలా ఒకసారి నా స్టైల్లో పచ్చి రొయ్యలు ములక్కాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అందరూ ఇష్టంగా తింటారు. సో ఇక్కడ మనమైతే అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని minimum ten to fifteen minutes అయితే కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మూత అయితే తీసి చూపిస్తున్నాను, చూసారా మనకి గ్రేవీ అనేది చక్కగా దగ్గర పడుతుంది. నాకు ఇలా చూపి ఉడుకుతుంటే మీతో కూడా ఒకసారి మూత తీసి చూపిద్దాం అనిపించింది. సో ఇక్కడైతే మూత తీసి చూపిస్తున్నా అండి. మనకి ములక్కాయ కూడా చక్కగా ఉడికిపోతుంది. ములక్కాయ తింటున్నా కూడా అస్సలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి కంపల్సరీ ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. సో ఇక్కడ నేను మూత తీసి చూపిస్తున్నాను కదా, ఇంకా కొంచెం మనకి గ్రేవీ థిక్గా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా నేను మూత పెట్టేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నా అండి. సో మనకి ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చిందంటే మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. చూసారా ఎంత టేస్ట్గా ఉందో, స్మెల్ అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది అనమాట. అడగటం మర్చిపోయాను, మీరు ఈ స్టైల్లో ములక్కాయ పచ్చిరొయ్యల కర్రీ ఎప్పుడన్నా ట్రై చేశారా? ట్రై చేయకపోతే నా వీడియోని చూస్తూ ఒకసారి అయితే ట్రై చేసేయండి అండి.
చాలా బాగుంటుంది. మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. గ్రేవీ కూడా చాలా థిక్గా అయిపోయింది కదా. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత ఇక్కడ మన కర్రీకి సరిపడినంత చివరిలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిరొయ్యలు ములక్కాయ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ కర్రీ అనేది రైస్లోకి, పరోటా, చపాతీ, బిర్యానీ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. ఒకసారి మీరైతే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే ప్లీజ్ అండి, subscribe to my channel. Okay అండి, bye, see you next video.